Hello guys, welcome to my channel Sravani's lifestyle. ఈరోజు వీడియోలో మనము summer special అనమాట. ఇంట్లోనే మనం ఈజీగా అయితే ఐస్ క్రీమ్ అయితే చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను అది ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. మీరు కానీ అయితే ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇక్కడ నేనైతే ఒక హాఫ్ లీటర్ మిల్క్ తీసుకొని అయితే బాయిల్కి పెట్టేశాను. తర్వాత ఇక్కడ నేను కస్టర్డ్ పౌడర్ అయితే తీసుకున్నాను, వెన్నెలాది. ఇక్కడ మిల్క్ చూసారా, కొద్దిగా అయితే హీట్ అయిపోయిన పైన మేగడ వచ్చింది కదా, అవి ఒక 2-3 స్పూన్స్ తీసి పక్కన పెట్టుకుందాము. ఇక్కడ నేను వెన్నెల కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను కదా, ఒక 2.5 స్పూన్ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తీసుకున్న మిల్క్ని వేసుకొని లమ్స్ లేకుండా అయితే ఇలాగైతే మిక్స్ చేసుకోవాలి. మనకి ఎక్కడైనా లమ్స్ అయితే ఉండకూడదు అనమాట. ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇక్కడ మిల్క్ చూసారు కదా, ఒక 3-4 పొంగులు అయితే వచ్చేసాయి. ఇక్కడ మనమైతే చాలా చిక్కటి పాలు అయితే తీసుకోవాలన్నమాట. ఇంక తర్వాత ఇక్కడ నేను ఒక 4-5 టేబుల్ స్పూన్స్ అయితే షుగర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనము తీసుకున్న పాలు అనేది బాగా చిక్కబడిపోవాలన్నమాట. పైన మేగడ చూసారు ఎలా వస్తుందో, పైన మేగడంతా బాగా వచ్చిన తర్వాత ఇక్కడ మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా కస్టర్డ్ పౌడర్, అది వేసుకొని మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. చూసారు కదా, కొంచెం థిక్గా అయితే వచ్చింది కదా. ఇంక ఇది మిక్స్ చేస్తూ ఉంటే ఇంకా కొంచెం థిక్గా అయితే రావాలి. అలా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి, లేకుంటే అడుగంటేస్తుంది.
వచ్చేసి బయట ఏ స్టోర్స్లో అయినా అవైలబుల్గా అయితే ఉంటుంది.
ఇవి మిక్స్ చేస్తూ ఉండే కొద్దీ మనకు కొంచెం థిక్ పడుతుంది అనమాట. చూసారు కదా, ఇలాగైతే ఉండాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ కొద్దిగా కూల్ అవనిద్దాము. తర్వాత ఒక బాక్స్లోకి తీసుకొని ఇప్పుడైతే నేను ఫ్రీజ్లో పెట్టేసుకుంటున్నాను. ఒక 3 అవర్స్ ఉంటే సరిపోతుందన్నమాట. మనం హైలో పెట్టేసుకోవాలి. తర్వాత మనము తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇప్పుడు ఇందులోనే మనము క్రీమ్ అయితే వేసుకోవాలన్నమాట. నేనైతే మనము పాలు కాసిన పైన మేగడ ఉంటుంది కదా, అదైతే తీసుకొని ఒక మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఒక 5 మినిట్స్ వరకు అయితే మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇలాగైతే ఉంటుందన్నమాట. దీన్ని మొత్తంకి ఇలాగ బాక్స్లో తీసేసుకొని కావాలంటే మీ దగ్గర వెన్నెలా ఎసెన్స్ ఉన్నా యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ vanilla flavour తీసుకున్నాను కాబట్టి నేనైతే యాడ్ చేసుకోవట్లేదు. తర్వాత మనము ఫ్రీజర్లో ఒక 8 అవర్స్ అయితే పెట్టుకోవాలి. నేనైతే ఓవర్ నైట్ అయితే పెట్టేసుకున్నాను. చూసారు కదా, చాలా స్ట్రాంగ్గా ఉంది. ఏళ్ళతో ప్రెస్ చేస్తాను అస్సలు ఏం లేదనమాట. ఇంక నేను వాటర్లో ఒక 5 మినిట్స్ ఏమో పెట్టుకున్నాను. ఇంక ఈలోపు మా బాబు అయితే గోల గోల అనమాట వేసిమ్మని, అందుకని కొంచెం అలా సైడ్కి తీసి మా బాబుకి అయితే ఇచ్చేసి తర్వాత ఒక 5 మినిట్స్ వరకు వాటర్లో అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు చూసారు కదా, చాలా ఈజీగా మనకి ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయినట్టే. మనం ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. తీసేటప్పుడు చూసారు కదా ఎంత సాఫ్ట్గా వస్తుందో, దీన్ని బట్టి మీరు అర్థం చేసేసుకోవచ్చు ఐస్ క్రీమ్ అనేది ఎంత బాగా వచ్చిందో. ఇక్కడ పైన మీరు టూటీ ఫ్రూటీ ఉన్న యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఈ చెర్రీస్ అయితే అప్పుడు అవైలబుల్గా ఉన్నాయి, నేను ఈ చెర్రీస్ అయితే వేసుకున్నాను.
టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్గా అయితే వచ్చింది. సేమ్ మనకి బయట స్టోర్లో కొన్న ఫ్లేవర్ లానే ఉందన్నమాట. వీడియో కానీ నచ్చితే like and subscribe friends. Bye bye, thank you for watching.